కథ చెబుతున్నాను వినండి. పూర్వమున కాశీ నగరమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగులు అన్న వస్త్రము లేక ఆకలిచే బాధపడుచు ప్రతి ఇల్లుకు తిరుగుచుండేవాడు. దరిద్రుడు కూడా చేత పాపం ఆయన అన్నం లేదు, వస్త్రములు సరిగా లేవు, బాధపడుచు తిరుగుతుండేవాడట. మరి భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ యొక్క బ్రాహ్మణుడు ఆ విధమైనటువంటి దుర్భరమైనటువంటి కష్టములను పడుచుండుట చూచి పాపం ఆయన తట్టుకోలేకపోయినాడు.
అర్చన
ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపమును పొంది ఆ బీద బ్రాహ్మణుని ఎదురుగా పోయినాడు. పోయి అడుగుతున్నాడు, అయ్యా బ్రాహ్మణుడా, నువ్వు బాగా చదువుకున్న వాడివి కదా, ఎందుకు ఈ విధంగా బాధపడుతూ తిరుగుతున్నావు? వేదం చదువుకున్నవాడు ఒక చోట కూర్చుంటే పొరపాటున అతడు కానీ ఆకలి కొన్నాడా, అతడి గాడికి లక్ష్మీదేవి అవసరం వచ్చిందా, స్వయాన సరస్వతిదేవి తీసుకొని వచ్చిందట.
ఉండేది కొద్దిమంది, ఉండేది కొద్దిమంది.
ఆయన కష్టపడాల్సిన అవసరం లేదు, ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు, ఏదో ఒక రూపంలో భగవత్ స్వరూపంతో వచ్చేస్తుందట. అటువంటి బ్రాహ్మణుడు నువ్వెందుకు ఈ విధంగా బాధపడుతున్నావని తట్టుకోలేక మహావిష్ణువు అడిగితే చెబుతున్నాడు, అయ్యా నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షయాటన చే చేస్తున్నాను, కానీ ఎందుకో నా దరిద్రం పోవటం లేదు. ఎంత కష్టపడినా కూడా జీవనాధారానికి కూడా కష్టంగా ఉంది. నా దరిద్రము పోవటానికి ఏదైనా ఉపాయం చెప్పి అనుగ్రహింపు స్వామి అని వేడుకున్నాడు. అలా అడుగగా అప్పుడు చెప్తున్నాడు, ఓయి శ్రీహరి సత్యనారాయణ స్వామి అవతారమై ఉన్నాడు. ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినచో నీ కష్టములన్నీ తొలగిపోతాయి అని ఆ వ్రతమును ఆచరించి విధానం కూడా చెప్పి ఆయన అక్కడే అదృశ్యుడైపోయాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పినటువంటి సత్యనారాయణ వ్రతాన్ని రేపు చేస్తానని ఈ బీద బ్రాహ్మణుడు నిద్ర రాకపోగా ఇంటికి వెళ్ళి ఎలా ఏదో విధంగా నిద్రపోయాడు. పొద్దున్నే లేచాడు, జోల పెట్టుకున్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పినటువంటి సత్యనారాయణ వ్రతాన్ని ఈరోజు తప్పక ఆచరిస్తాను, నాకు వచ్చినటువంటి ద్రవ్యముల చేత నేను సంకల్పించుకొని పట్టణంలోకి బయలుదేరిపోయినాడు. పోయి ఆ రోజు ఏం చేశాడు, పోతూ పోతూ వెళ్ళి అడిగాడు, అమ్మా మేము ఈరోజు వ్రతమును చేస్తున్నాను, మీకు తోచినటువంటి ధాన్యం పెట్టండి అని అడిగాడు. అడిగితే ఆహా, అంతకుముందు ఎప్పుడు పోయినా కానీ ఏమీ పెట్టేవారు కాదు. పాపము ఆ రోజు పోయి అడుగుతూనే సరే మా ఏదో స్వామి పూజ అంటున్నాడు కదా అని చెప్పేసి ఒక ఆమె ఒక పడితో పెట్టేసింది. పెట్టేయగా అది పక్కింటి ఆమె చూస్తూ ఉంది. నా ఇంట్లో ఏం చెప్పినాడో ఏమో స్వామి, ఆమె పడితో పెట్టింది కదా, సరే చూద్దాం నేను వీళ్ళ ఇంటి దగ్గరికి పోతాను, నేను ఈ విధంగా వ్రతం చేస్తున్నానంటే ఆమె పడితో పెట్టింది కదా కాబట్టి నేను చిన్న గంపతో పెడతాను అని చెప్పి ఈమె రెడీ అయింది. ఆ పక్కింటికి వెళ్ళని ఆమె ఎప్పుడు పెట్టింది చూడబ్బా, ఏ రోజు కానీ కనీసం అంటే ఇంత ఎవరికి దానం చేయింది, ఈరోజు ఇంత పెట్టిందంటే ఏం పుణ్యం వస్తుందో ఏమో అని ఈమెం చేసింది, ఇంకా పెద్ద గంప తీసుకుంది.
సందు చక్కగా ఉంటుంది కదా. కాబట్టి మనం కూడా అంతే, ఒకరు కొనకుంటే కూరగాయలు కొనే కొన గంపెత్తుకోమ ముసలామె వస్తుంటుంది. ఒకరు కానీ కొన్నారా ఆమె దగ్గర పోయి అందరం కొంటాం, అది మానవ సహజం. కాబట్టి ఆమె కూడా ఏం చేసింది, ఇంకొక ఆమె ఆమెను చూసింది. ఈ విధంగా ఆ సందు సందంతా ఏమైపోయింది, బాగా దండిగా ద్రవ్యం పెట్టినారు. ఎప్పుడు పెట్టని వాళ్ళు ఒక ఆమె కదురుకుందనుకో, ఆమె గట్టిగా గడిచింది, ఇంకొకరు నేను గొంతు పెంచాలని ఆమెకి వినపడే విధంగా ఏమంగా అరుస్తుంది గట్టిగా, పోతావా లేదా అని చెప్పేసి. ఆ విధంగా బ్రాహ్మణుడికి చాలా ద్రవ్యం వచ్చాయి. బాగా చాలా ఆనందపడ్డాడు. ఆనందపడి ఇంటికి వెళ్తూ మార్గ మధ్యంలో పూజా ద్రవ్యాలన్నీ తీసుకొని బంధువులందరినీ కూడా పిలుచుకొని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆనందంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేశాడు. వ్రతం చేశాడు, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. తన దరిద్రమంతా తొలగిపోయింది, సకల సుఖాలు అనుభవిస్తూ లక్షణంగా జీవిస్తూ ఉన్నాడు అని సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పాడు. అలా చెప్పగా ఈ యొక్క చిన్న చిన్న స్వాములందరూ అడుగుతున్నారు, మీ అయ్యగారి కథ బాగా చెప్పావు లేప, ఇంకో కథ ఏమైనా ఉంటే చెప్పమని అడుగుతారు, ఇంకోటి ఏదైనా చెప్పండి అని అడుగుతున్నారు. అంతే కదా, వాళ్ళు వచ్చి చెప్పాలి కదా మనకు. ఓనర్ ఎక్కడో ఉంటాడు, శ్రీహరి ఎక్కడో ఉంటారు, కానీ ఊర్లో తిరిగే వాళ్ళే కదా బ్రాహ్మణులు, కాబట్టి వీళ్ళు చెప్పాలి కదా. కాబట్టి ఇంకో కథ చెప్పండి అని అడుగుతూ ఉన్నాడు. అలా అడుగుతూ ఉండగా మళ్ళీ సూతుడు ఈ విధంగా చెబుతున్నాడు. అదేవిధంగా బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతమును చేయుచుండగా కట్టెలు అమ్ముకునేవాడు ఒకడు వచ్చాడు. కట్టెలు అమ్ముకునేవాడు వచ్చి కట్టెల కావిడి వీధిలో ఉంచి వ్రతమును చేస్తూ ఉండగా అక్కడే నిలబడి వ్రతం పూర్తయినంత వరకు అక్కడే ఉన్నాడు. తర్వాత మంచి పంచామృతం, తీయని పంచామృతం తీసుకున్నాడు. మధురమైనటువంటి ప్రసాదాన్ని ఆస్వాదించాడు. అతగాడికి ఎక్కడో మనస్సులో హృదయంలో కలిగింది, ఇది ఏం పూజ ఏం కథ తెలుసుకోవాలా, వీలైతే నేను కూడా చెయ్యాలి అని సంకల్పించుకున్నాడు. వ్రతం అయిన అంతా అయిన తర్వాత ఆకలిగా ఉన్నాడు కదా, బాగా తృప్తిగా భోంచేసి అందరంతా వెళ్ళిపోయిన తర్వాత అడుగుతున్నాడు అయ్యవారు, అయ్యా నువ్వేదో పూజ చేశావు కదా, ఏం పూజ ఏం కథ, నీకు ఇన్ని సిరి సంపదలు ఏ విధంగా వచ్చాయి? ఒకప్పుడు నీకే లేకుండా ఇబ్బంది పడేవాడివి కదా, నీకే భోజనం ఏ విధంగా అనుకునేవాడి, ఈరోజు చూస్తే ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ? చూస్తే వందల మందికి భోజనాలు వండి పడుతూ ఉన్నారు, ఇల్లంతా కలకలలాడుతూ ఉంది, నువ్వేమో పట్టుగుడ్డలు కట్టుకున్నావు, అమ్మాయి ఏమో పట్టు చీర కట్టుకుంది, ఇన్ని నగలు పెట్టుకుంది, ఇంత వైభవం ఏ విధంగా వచ్చింది మీకు? గత సంవత్సరం నేను వచ్చాను కదా కట్టెల కావిడ అమ్ముకోవడానికి, అప్పుడు లేకపోయా, సంవత్సరానికి ఏ విధంగా వచ్చింది ఈ విధంగా అని అతగాన్ని అడగ్గా బ్రాహ్మణుడు చెప్తున్నాడు, ఓయి ఇది సత్యనారాయణ వ్రతం, ఈ వ్రతమును చేయడం చేత నా దుఃఖములన్నీ తొలగిపోయినాయి, తర్వాత దినదినాభివృద్ధి చెందుతూ లక్షణంగా జీవిస్తున్నాను అని ఆ వ్రతమును ఆచరించే విధానం కూడా చెప్పాడట. ఏ విధంగా ఈయనకు స్వామి కనబడ్డాడు, ఈయన ఏ విధంగా సంకల్పించుకున్నాడు అన్నీ చెప్పాడు. చెబితే ఏమైపోయింది, అతగాడు కూడా విని ఏమైనా కానీ అని చెప్పి ఆ రోజు రాత్రి అతగాడికి కూడా నిద్ర రాలే. మరుసటి పుల్లలు కావిడ ఎత్తుకున్నాడు. ఎత్తుకొని ఈ పుల్లలు అమ్మినటువంటి ధనము చేతనే నేను వ్రతం చేస్తానని ఆయన కూడా సంకల్పించుకున్నాడు. అప్పుడు డబ్బులు లేవు కదా, అప్పుడు డబ్బుకు విలువే లేదు.